ప్రజా సంక్షేమ పార్టీ వైఎస్ఆర్సీపీని ప్రతి కుటుంబం ఆశీర్వదించాలని మైదుకూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లె రఘురామిరెడ్డి, కడప పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి ప్రజలను కోరారు. చాపాడు మండలం మడూరు గ్రామంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయాలనే తలంపుతో ప్రజా సంక్షేమ పాలన అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీని ప్రజలు ఆశీర్వదించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, మైదుకూరు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లి నాగిరెడ్డి గ్రామంలో గడప గడపకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ పేదల గుండెలలో నిలిచావు జగనన్నా.
చెప్పాడంటే చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంతే. జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం ప్రభుత్వం జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం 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 జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచామయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే చేస్తాడంటే.